Samruddi Vakyam.
ప్రియులారా, ప్రస్తుతంలో నేను రెండు సంఘాలకు సీనియర్ పాస్టర్గా ఉంటూ చక్కని శక్తివంతమైన దైవారాధన నడిపిస్తూ ఉన్నాను. ప్రతి ఆదివారము విజయనగర్ కాలనీ హైదరాబాదులో న్యూ లైఫ్ కమ్యూనిటీ చర్చ్లో ఉదయము ఎనిమిది గంటలకు దైవారాధన. అత్తాపూర్ తేజస్వి నగర్ కాలనీ హైదరాబాదులో Trinity Community Church లో ప్రతి ఆదివారము ఉదయము పదిన్నర గంటలకు దైవారాధన. చక్కని స్తుతి ఆరాధన, ప్రభువు బల్ల చక్కని సందేశాలు రక్షణ జీవితానికి అన్వయించి బోధిస్తూ ఉన్నాను. మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను. ఈ ఆరాధనలో దేనిలోనైనా మీరు పాల్గొనండి. యేసు ప్రభు ఆశీర్వాదాలు పొందండి. Samruddi Vakyam పరిశుద్ధ బైబిల్ పఠనకు మీ అందరినీ మరోసారి ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులరా, నేను ఇటీవల ఒక ఐదు వారాలు విదేశాలు వెళ్ళాను. ఒక వారము యూకే అంటే ఇంగ్లాండ్లో గొప్ప పరిచర్య అనేక సంఘాల్లో చేసే కృపను ప్రభు నాకు ఇచ్చారు. అలాగే అమెరికాలో ఒక నాలుగు వారాలు ఎన్నో తెలుగు సంఘాలు, అమెరికన్ సంఘాల్లో కూడా వాక్యము చెప్పే ఆధిక్యత ప్రభు నాకు ఇచ్చారు. మరి శక్తివంతమైన వాక్యము అనేకులు విన్నారు, స్పందింపబడ్డారు, చేతులుంచి సమర్పించుకున్నారు, ముందుకు వచ్చి ప్రార్థనలు చేయించుకున్నారు. ఈ ఐదు వారాలు కూడా యేసు ప్రభు నాకు మంచి శక్తినిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, సేవలో బలంగా వాడుకొని మరి మొన్న జూలై సెవెంటీన్త్కి నేను తిరిగి రావడం జరిగింది. మరలా ఈ బైబిల్ పఠన ప్రారంభించుటకు మిమ్మల్ని కలుసుకోవడానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి యేసు ప్రభు నేను స్తుతిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమాలు మీరు క్రమంగా చూడండి. ఇది బైబిల్ పఠన ప్రియులరు. ఏదో వాక్యం వినేసి వెళ్ళిపోతాం అది కాదు. వాక్యములో ఉన్న లోతైన సత్యాలు, ఒక్కొక్క వచనములో ఉన్న సత్యాలు, మర్మాలు గ్రహించి, వాటిలో ఉన్న ఉపయోగాన్ని గ్రహించి వాటిని అనుసరించగలిగితే రక్షణలో ఉన్న ఆశీర్వాదాలు ధారాళంగా పొందగలుగుతాం. ఈ రోజుల్లో ఒట్టి ఒట్టి వాగ్దానాలు ఇచ్చేవారు చాలామంది ఉన్నారు. వాక్యాన్ని లోతుగా బోధించేవారు లేరు. ఒక వాక్యం తీసుకొని దాన్ని తప్పుగా బోధించేవారు ఉన్నారు. చాలా అన్యాయం అయిపోతుంది. మరి కొన్ని పరిస్థితుల్లో విశ్వాసులు మోసపోతూ ఉన్నారు. కరెక్ట్ వాక్యం వినాలి, కరెక్ట్ వాక్యాన్ని అనుసరించాలి. సో నేను థియలాజికల్ ట్రైనింగ్ హయ్యెస్ట్ ఉన్నది, పేరుగాంచిన సెమినరీస్లో నాకు డాక్టరేట్ కూడా ఉన్నది. అందుకు కరెక్ట్ వ్యాఖ్యానంతో మీకు వాక్యాన్ని అందిస్తూ ఉన్నాను. వదులుకోకండి. చాలా ప్రాముఖ్యమైన కార్యక్రమాలు ఇవి. Samruddi Vakyam ప్రతి శనివారం రాత్రి పది గంటలకు ఇదే శుభవార్త టీవీ ఛానల్లో మీరు చూడండి. చూడడం మాత్రమే కాకుండా చక్కగా నోట్స్ తీసుకోండి.
తర్వాత ధ్యానించండి, అనుసరించడానికి ప్రార్థన చేయండి. అప్పుడు మీరు మీ కుటుంబాలు అద్భుతముగా ఆశీర్వదింపబడతారు. సరే ప్రియులారా, వాక్యంలోనికి వెళ్ళిపోదాం. గత అనేక వారాలుగా మనము పౌలు తీతుకు రాసిన పత్రికను ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు తీతు పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ధ్యానము చేద్దాం. దాసులైన వారు అన్ని విషయములయందు మన రక్షకుడగు దేవుని ఉపదేశమును అలంకరించునట్లు తమ యజమానులకు ఎదురు మాట చెప్పక ఏమియో అపహరింపక సంపూర్ణమైన మంచి నమ్మకమును కనపరచుచు అన్ని కార్యములందు వారిని సంతోషపెట్టుచు వారికి లోబడి ఉండవలెనని వారిని హెచ్చరించుము. పౌలు తిమోతికి రాస్తున్నాడు, సంఘాల్లో ఉన్న దాసులు ఎవరండి? దాసులు దాసులు ఎవరంటే సంఘములో రకరకాల పనులు చేసేవారు, రకరకాల ఉద్యోగాలు చేసేవారు. ఎక్కడ? లోకములో గవర్నమెంట్లో పనిచేసేవారు కావచ్చు, ప్రైవేట్లో పనిచేసేవారు కావచ్చు, సొంత బిజినెస్ కలిగిన వారు కావచ్చు. మొత్తానికి దాసులు అని అంటే క్రైస్తవ పనివారు, ఎంప్లాయీస్ అన్నట్టు అన్నమాట. ఒక మాట అంటాడు చూడండి ఇక్కడ, అన్ని విషయముల యందు మన రక్షకుడగు దేవుని ఉపదేశమును అలంకరించునట్లు. ఎంత మంచి మాట అండి అది. పనివారు ఎలా పనిచేయాలి? బైబిల్లో ప్రియుల క్రైస్తవ పనివారు ఏ రకంగా పని చేయాలో దానికంటూ ఒక నిర్దిష్టమైన విస్తృతమైన సిద్ధాంతమున్నది. The doctrine of Christian employees, workers అదంటాడు అనమాట. రక్షణకు దేవుని ఉపదేశమును అలంకరించినట్లు. ఏ ఉపదేశము? దాసులను గూర్చి పరిశుద్ధ బైబిల్లో ఇవ్వబడిన సత్యాలు, దాసులు ఎలా పనిచేయాలి, గొప్ప సిద్ధాంతం ఉంది. ఇక్కడ ఇంకో మాట కూడా నేను చెప్తున్నాను వినండి ప్రియులరా. బైబిల్లో దాసుల గురించి మాత్రమే కాదు, రక్షణ జీవితంలో అన్ని విషయాల పట్ల పరిశుద్ధ బైబిల్లో ఒక చక్కని సిద్ధాంతాలు ఉన్నాయి. దీన్ని థియాలజీలో ఏమంటామంటే సిస్టమాటిక్ థియాలజీ అంటాం. ఏంటంటే ఇక్కడ పాస్టర్లైనా ప్రసంగికులైనా సిస్టమాటిక్ థియాలజీ చదవాలి. అప్పుడు ఒక అంశం మీద బైబిల్ ఏం బోధిస్తున్నదో అంత సమగ్రంగా తెలుసుకున్నవారు అవుతారు.
అప్పుడు బోధించినప్పుడు ఆ అంశం మీద బైబిల్లో ఉన్న విషయాలన్నీ చక్కగా వివరించగలుగుతారు, బోధించగలుగుతారు. సిస్టమాటిక్ థియాలజీ చదవకుండా ఏదో ఒక వచనం పట్టుకొని ఏదో చెప్పేసాం వెళ్ళిపోయామని అంటే దానిలో శక్తి ఉండదు. సమగ్రంగా చెప్పాలి, కరెక్ట్గా ఇంటర్ప్రిట్ చేయాలి. కనుక సేవకులు, పాస్టర్లు అయినా ప్రీచర్స్ అయినా మీరు కొంత మట్టుకన్నా సిస్టమాటిక్ థియాలజీ చదవండి, అన్ని డాక్ట్రిన్స్ చదవండి. మంచి పుస్తకాలు ఉన్నాయి ఇప్పుడు. మీరు చక్కగా ట్రైనింగ్ అయిన వారైతే మీకు సిస్టమాటిక్ థియాలజీ మీరు నేర్చుకున్నారు. సరిగా ట్రైనింగ్ లేదంటే అయినా సేవ చేస్తామంటే that's fine. మంచి పుస్తకాలు ఉన్నాయి సిస్టమాటిక్ థియాలజీ మీద, తెలుగులో ఉన్నాయి, ఇంగ్లీష్లో ఉన్నాయి, తెచ్చుకొని చదువుకోండి. అప్పుడు సమగ్రంగా బోధించగలుగుతారు. ఎందుకనండి సిస్టమాటిక్ థియాలజీ అంత ప్రాముఖ్యము? ఏ అంశం మీద బోధించినా దానిలో ఉన్న సత్యాలన్నీ కూడా విశ్వాసులకు చక్కగా వర్ణించాలి, బోధించాలి. అప్పుడు అన్ని విషయాల్లో సత్యాలు తెలుసుకుంటారు. అన్ని సిద్ధాంతాల్లో ఉన్న ఆ సత్యాలు నేర్చుకొని అనుసరిస్తారో సమగ్రమైన ఆశీర్వాదాలు శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా. బోధలు తేలిపోతున్నాయి, గాల్లో ఎగిరిపోతున్నాయి. ఎందుకు? సత్తువ లేదు, పట్టువ లేదు. సిస్టమాటిక్ థియాలజీ తెలిసిన వారే పట్టుతో బోధించగలుగుతారు. సరే, ముందుకెళ్దాం. ఇక్కడ పౌలు క్రైస్తవ పనివారు, ఉద్యోగులు ఏ రకంగా వారి పనులు చేయాలి, ఈ వచనములో ఐదు విషయాలు తెలియచేస్తూ ఉన్నాడు. ఇంకా ఇతర పౌలు పత్రికల్లో కూడా దాసులు ఎలా పనిచేయాలో కూడా పౌలు బోధించాడు. అదే అంటారనమాట. ఏదో వచనం తీసుకొని అదే డాక్టర్ అనకూడదు. ఇతర ప్యాసేజెస్లో పౌలు ఇతర స్థలాల్లో ఏం రాశాడు దాసుల గురించి, అవన్నీ చక్కగా సమకూర్చి దాన్ని ఒక డాక్టర్ని తయారు చేస్తాడు. కానీ ఈ వచనాన్ని మనం ధ్యానము చేద్దాం. ఇక్కడ క్రైస్తవ ఉద్యోగులు, పనివారు ఐదు ప్రాముఖ్యమైన లక్షణాలు కలిగిన వారై ఉండాలి. అప్పుడు ఆ పనివారికి సంబంధించిన ఆ బోధ, ఆ ఉపదేశము వారు అలంకరించిన వారు అవుతారు, నెరవేర్చిన వారు అవుతారు, దానికి అనుగుణంగా జీవించిన వారు అవుతారు. మరి మీరందరూ కూడా ఏదో రకంగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు, పని చేసుకుంటున్నారు, సొంత పనులు చేసుకుంటున్నారు. ఈ ఐదు లక్షణాలు మనందరము కూడా దేవుని సేవకునైన నేను సైతం పాటించాలి. ఇక్కడ ఐదు లక్షణాలు. నెంబర్ వన్, వారు ఎదురు మాట చెప్పక. ఎవరితో? యజమానులతో. పనిచేసే వారికి చాలా ప్రాముఖ్యమైన లక్షణం అండి.
ఎవరైతే పనిలో పెట్టారో వారికి ఏ సందర్భములో కూడా ఎదురు చెప్పకూడదు. ఎదురు చెప్పారనుకోండి ఇంకంతే, ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. చాలా జాగ్రత్తగా ఉండండి, ఎప్పుడు ఎదురు చెప్పకండి. కొంతమంది ఏం చేస్తారు, పనివారు యజమానులతో వాదిస్తూ ఉంటారు. ఓ వారి మాట నెగ్గేదాకా వాదిస్తూ ఉంటారు. యజమానులు దాన్ని సహించలేరు. నువ్వు యజమానులతో వాదించవద్దు, అది ఎదురు చెప్పక. ఇంకోటి, వారు ఏది చెప్పినా చెయ్యను అనకూడదు, చేస్తాను అంతే, ట్రై చేస్తాను, నేర్పించాను, ట్రై చేస్తాను. కొంతమంది ఉంటారు, ఫలానా చేయను, నేను చేయను. మరి పనిలో పెట్టుకునేది ఎందుకు? చేయడానికి కదా. జీతం ఇచ్చేది దేనికి? చేయడానికి కదా. నువ్వు అన్నీ చేస్తావు, ఇది ఎందుకు చేయవు? నువ్వు చెయ్యంది చేయమని చెప్పరు కదా యజమానులు, నువ్వు చేయగలిగిందే చెప్తారు. మరి అలాంటప్పుడు చెయ్యాలి. ఎప్పుడైతే ఒక పని చెప్పినప్పుడు నేను చేయను అన్నారో ఆ ఉద్యోగానికి దెబ్బ తగులుతుంది పిల్లలు. ఆ ఉద్యోగంలో వారు బలహీనమైపోతారు. ఎదురు మాట చెప్పక. ఇంకోటి, యజమానులను ఏదో ఒక అసభ్యమైన మాటలతో వారిని సంబోధించు, భయంకరం అన్నమాట ఇది. యజమానులు తట్టుకోలేరు. పనికి నేను పెట్టుకున్నాను, నువ్వు నన్ను తిడితే ఎలాగా? యజమాని తిట్టించుకుంటాడా? యజమానులను తిడితే నెక్స్ట్ డే పీకేస్తారు అంతే, there's no doubt about it. ఇప్పుడు ఈ ఉద్యోగాలు ఎలాగ చేయాలని బయట ఇన్నన్ని పుస్తకాలు ఉన్నాయి, కానీ బైబిల్ ఎప్పుడో రాసి పెట్టింది చూడండి. పౌలు ఎంత నాలుగైదు మాటలు ఎంత చక్కగా చెప్పేస్తున్నాడు. ఎలా చేయాలి సింపుల్గా. యజమానులకు నీవు ఎదురు మాట చెప్పదు. ఇంకోటి, కొంతమంది పనివారు ఓవర్ చేస్తారు. ఓవర్ ఎప్పుడు చేయకూడదు, ఎంత మట్టుకో అంత మట్టుకే ఉండాలి. అంటాం కదా, నువ్వు చాలా ఓవర్ చేస్తున్నావు అని. యజమానులు ఓవర్ సహించలేరు. కొంతమంది ఏం చేస్తారు, యజమానికున్న ఆ అధికారము వారి చేతిలో తీసుకొని వారు అధికారం చెలాయిస్తారు. ఏ యజమాని కూడా దీన్ని తట్టుకోలేడు, ఒప్పుకోడు. అధికారము యజమానికి మాత్రమే ఉంది. నువ్వు ఎంత చెప్పబడతావు అంతే చేయి. ఏ విషయంలో కూడా యజమాని అధికారం నువ్వు తీసుకొని చేసావనుకో ఇంకంతే, యజమాని ఉంచుకోడు. అమ్మ చాలా డేంజర్ ఫెలో రా వీడు, ఈరోజు చిన్న చిన్న విషయాల్లో అధికారం తీసేసుకుంటున్నాడు, ఇంకా రేపు రోజున మొత్తం తీసేసుకుంటాడు అని ఉంచడు. ఇంకో యజమాని చెప్పిన దానికన్నా సొంత తీర్మానాలు చేసుకొనుట, యజమాని చెప్పని తీర్మానాలు చేయుట కుదరదు. ఎందుకనంటే అక్కడ యజమాని పనివాడు, యజమాని ఎప్పుడు కూడా పైనే ఉంటాడు. సో పని చేసేవారు ఎప్పుడూ కూడా ఎంత మటుకు చెప్తారు అంత మటుకు చేయండి, కానీ సొంత డెసిషన్స్ తీసుకోకండి. అక్కడ కూడా మళ్ళీ యజమానికి డౌట్ వస్తుంది, అమ్మా వీడు సొంత డెసిషన్స్ తీసేసుకుంటున్నాడు, నాకు చెప్పకుండా చేసేసుకుంటున్నాడు, నాకు మించిన డెసిషన్ తీసుకుంటున్నాడు అని ఆ ఉద్యోగములో ఆ వ్యక్తికి ఒక అస్థిరత్వము చోటు చేసుకుంటుంది. పౌలు ఎంత చక్కగా చెప్తున్నాడు, మీ యజమానులకు మీరు ఎదురు చెప్పక. పని ఎలా చేయాలా కూడా పౌలు ఎఫెసీ ఆరు ఎనిమిదిలో చెప్తున్నాడు చూడండి. దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడును ఏ సత్కార్యము చేయనో దాని ఫలము ప్రభువు వలన పొందునని మీరెరుగుదురు. ఇక్కడ నేను చెప్పిన విషయాలన్నీ కూడా యజమానికి ఎదురు మాట చెప్పకుండా అణిగి మణిగి సేవ చేస్తే ఎవరు దీవిస్తారు? అఫ్కోర్స్ యజమానే దీవిస్తాడు. కానీ వాక్యం అంటది ప్రియులారా, ఆ దీవెన ప్రభువే ఆ యజమాని ద్వారా ఆ పనివానికి ఇస్తూ ఉన్నాడు. చూస్తున్నారా? ఎప్పుడైతే పనివారి యొక్క సిద్ధాంతాన్ని పనివాడు నెరవేరిస్తే దేవుడే దీవిస్తాడు, యజమాని ద్వారా దీవిస్తాడు. చూడండి వాక్యం ఎఫెసీ ఆరు ఎనిమిది, దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతివాడును ఏ సత్కార్యము చేయునో దాని ఫలము ప్రభువు వలన పొందునని మీరెరుగుదురు. ఎదురు చెప్పకుండా నేను చెప్పిన విషయాలన్నీ చక్కగా ఆలోచన చేసి మంచి ప్రవర్తన కలిగి చేసే పని చేస్తే ప్రభువు వలన ప్రతిఫలము పొందును. దీవెనలో వస్తాయి, ఉద్యోగంలో స్థిరత్వం వస్తుంది, ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి, రాబడి పెరుగుతుంది, అన్నీ బాగుంటాయి. తీతు రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో క్రైస్తవ ఉద్యోగులకు పనివారికి రెండవ ఆదేశము ఉన్నది చూడండి. అదేమిటంటే ఏమీ అపహరింపక, అంటే ఏది దొంగిలించకుండా. క్రైస్తవ పనివారు ప్రియులరా, ఇక్కడ పౌలు అన్నాడు కదా ఇంతాక, ప్రభువు బోధయందు అలంకరింపబడునట్లు.
క్రైస్తవ ఉద్యోగులైన పనివారైనా లోకం వారిని చూసినప్పుడు వారు చేసే పనిని బట్టి యేసు ప్రభువుకు మహిమ కలగాలి, ఆయన స్తుతింపబడాలి. చూసావా క్రైస్తవులు ఎంత నమ్మకమైన వారు. వారు ఉద్యోగంలో పనిచేసేటప్పుడు ఏది అపహరింపరండి, అంటే ఏది దొంగిలించరు. అది డబ్బే కావచ్చు, అది వస్తువులే కావచ్చు. కొన్ని కొన్ని స్థలాల్లో ఎంత భయంకరమైన సంగతి అవుతుందంటే, ఒక స్థలము కొని గుడి కట్టి అక్కడ సేవకుల్ని పెట్టినప్పుడు, ఒక సంస్థ పెట్టినప్పుడు ఆ సేవకుడు రాను రాను ఆ గుడిని ఆ స్థలాన్ని దొంగిలించాడు. ఎంత భయంకరమైన పాపమో నేను చెప్తున్నాను వినండి. దేవుని ఆస్తులు కానీ దేవుని స్థలాలు కానీ అపహరించడం, దొంగిలించడం శాపం. కళ్ళారా చూశారు, బాగుపడలేరు. క్రైస్తవ ఉద్యోగులు, పనివారు ఏది దొంగిలించడానికి వీలు లేదు. అదొక రూపాయి అవ్వచ్చు, లేదా చిన్న వస్తువు అవ్వచ్చు, దేవుని భూమి అవ్వచ్చు, ఒక గుడి అవ్వచ్చు. యథార్థంగా ఉండాలి. పది ఆజ్ఞల్లో ఇది మనకు తెలుసు ప్రియుల. నిర్గమకాండము ఇరవై పదిహేను, దొంగిలకూడదు. ఇంకా యేసు ప్రభు ఇంకా అద్భుతంగా బోధించారు, పౌలు ఇంకా అద్భుతంగా బోధించారు. పౌలు చెప్పిన ఒక మాట, దేవునివి దొంగిలించేవారు, ఒక యజమాని దొంగిలించేవారు, ఒక పనిలో దొంగిలించేవారు వింటే ఆశ్చర్యపోతారు. చదువుతున్నాను వినండి. మొదటి కొరింథీ పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనం. దొంగలైనను, లోభులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని వారినైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. దీనికన్నా ఘోరము, దీనికన్నా నష్టం ఉంటుందండి. దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే ఈ భూలోకములోనే దేవుని రాజ్యంలో దేవుని పొందరు, చివరికి పరలోకములో కూడా దేవుని రాజ్యంలోనికి వారు చేరరు. నేను చెప్తున్న మాట కాదు, వాక్యం. దేవుని భూమి జాగ్రత్త, దేవుని ఆస్తి జాగ్రత్త, దేవుని గుడి జాగ్రత్త, పనివారు దేన్నైతే నీకు అప్పగించారో జాగ్రత్త. దానిలో ఏది నువ్వు క్రైస్తవ బిడ్డవి కనుక, నువ్వు రక్షణ పొందిన బిడ్డవు కనుక, మారిన బిడ్డవు కనుక ఏది దొంగిలించడానికి వీలు లేదు.
దొంగలైనను దోచుకుని వారైనా దేవుని రాజ్యములో చేరరు. పీరియడ్. ఎంత జాగ్రత్తగా ఉండాలని ప్రభు ఒకవేళ మాట్లాడుతూ ఉంటే శిరస వహిద్దాం ప్రియులారా. క్రైస్తవ పనివారికి, ఉద్యోగులకు మూడవ లక్షణము కూడా ఇక్కడ పౌలు తెలియజేస్తున్నాడు, సంపూర్ణమైన మంచి నమ్మకమును కనపరచుము. పౌలు అంటున్నాడు, క్రైస్తవ ఉద్యోగులు సంపూర్ణమైన మంచి నమ్మకత్వం, నమ్మకమును. ఆ రెండు మాటలు ఎంత మంచివండి. సంపూర్ణమైన అంటే పూర్తి, అంటే మంచి, మంచి నమ్మకం వారి ఉద్యోగాల పట్ల కలిగి ఉండాలి, నమ్మకంగా ఉండాలి. నిజంగా ఏ పని అయితే అప్పగిస్తారో ఆ పనిని నమ్మకంగా చేయాలి, ఎగ్గొట్టకూడదు, కాలక్షేపము చేయకూడదు. లోకములో పనులు చేసుకునేవారు పని చేసినప్పుడు కొంతమంది చేయరు, వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉంటాం. పాఠశాలలో బోధించమంటే వెళ్ళి పడుకుంటారు, జీతం మాత్రం తీసుకుంటారు. రక్షణ లేని వాళ్ళు చేసే పనులు అవి, మనం చేయం కదండి అలాగా. మనం సంపూర్ణమైన నమ్మకం, అది టీచర్ ఉద్యోగమైనా, డాక్టర్ ఉద్యోగమైనా, ఒక సంస్థలో పని అయినా, ఒక కంపెనీలో పని అయినా నమ్మకంగా చేస్తామంటే అర్థమేంటనమాట, టైం, సమయం. ఎంత సమయం పనిచేయాలి రోజుకి, చేస్తున్నామా? ఎంత సమయం పని చేయకుండా ఎగ్గొడుతున్నాం? యజమాని చూసినప్పుడు చేద్దాము, లేకపోతే పడుకుందాము. ఎప్పుడు అయ్యేదే ఇది. రక్షణ పొందిన బిడ్డలు అలాగా చెయ్యరు. అందుకే పౌలు ఇంకో దగ్గర యజమానులకు కంటికి కనబడినట్లు కాక సంపూర్ణమైన నమ్మకముతో, వాళ్ళు ఉన్నా లేకపోయినా చేయవలసిన పనులను చేసేసారు, అంతే, బాగా చేసేయాలి. ఇంకోటి, డబ్బు విషయంలో నమ్మకంగా ఉండాలి. చాలా నిష్ఠ అన్నమాట డబ్బు విషయంలో. అది సంఘాలు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగం కావచ్చు, క్రైస్తవ సంస్థ కావచ్చు, ఒక క్రీస్తు సంఘం కావచ్చు. డబ్బు విషయంలో నమ్మకముగా ఉండు. ఇంకోటి, యజమానులు అప్పగించిన వస్తువుల విషయంలో నమ్మకంగా ఉండు. సంఘములో దేవుడు తన సేవ కొరకు వాడుకుంటున్న వస్తువుల విషయంలో నమ్మకంగా ఉండు. దేవుని వస్తువులు ఇంటికి తీసుకెళ్ళక, దేవుని వస్తువులు దేవుని కోసం.
బెల్షాజరు అని ఒక దుష్టుడు ఉండేవాడు రాజు. వాడు ఏం చేశాడంటే దేవుని ఆలయంలో ఉన్న బంగారు పరికరాలు తీసుకొని వాడి రాజ్యాంగంలోనికి తీసుకుపోయి అందులో ద్రాక్షరసం పోసి తాగాడు, అందరికీ తాగించాడు. ఆ రాత్రే చచ్చాడు. దేవుని వస్తువులు చాలా డేంజరస్, దేవుని కోసమే. వాటిని అపవిత్రపరచకూడదు, స్వార్థం కొరకు వాడుకోకూడదు. అన్ని విషయాల్లో నమ్మకం కూడా. ఒక గుడిని అప్పగిస్తే నమ్మకంగా చేయాలి, ఒక స్థలాన్ని అప్పగిస్తే నమ్మకంగా చేయాలి. దాన్ని ఎవరు కాజేయకూడదు, అపహరింపకూడదు. నమ్మకత్వం మన పని గుళ్ళో అయినా లోకములోనైనా నమ్మకంగా చేసేవారికి ఒక అద్భుతమైన వాగ్దానం ఉంది చూడండి. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును, ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్ష నొందకపోడు. ఇదన్నమాట. ఓ త్వర త్వరగా గడించేద్దాం, త్వర త్వరగా ఎలాగ వస్తుంది? దొంగతనం చేస్తే వస్తుంది, కాజేస్తే వస్తుంది, దొంగిలిస్తే వస్తుంది, దోచుకుంటే వస్తుంది. అట్టివారు శిక్ష నొందక తప్పదు. కానీ నమ్మకముగా పనిచేసేవారు దీవెనలు మెండుగా పొందుదురు, ధారాళంగా పొందుదురు. చేద్దాం ప్రియులారా. ఇక నాలుగవ బోధ అంటే పనివారు ఎలా పనిచేయాలి, క్రైస్తవ ఉద్యోగులు ఎలా పనిచేయాలి. అన్ని కార్యముల యందు సంతోషపెట్టుము. ఎవరిని? యజమానిని. ఒక పని చేసినప్పుడు ఆ పని యజమాని చూసినప్పుడు బా బేష్ భలే చేసావాయ్, సూపర్ అంటే యజమానికి ఎంత సంతోషము, ఆ పనివానికి ఎంత ఆశీర్వాదం అండి. ఏ పని చేసినా, అన్ని పనులు చేసినా అది యజమానుడు ఎలా కోరుకుంటున్నాడో, అది ఎలా జరగాలని కోరుకుంటున్నాడో, అది ఎంత బాగా జరగాలని కోరుకుంటున్నాడో, ఎంత నాణ్యవంతంగా జరగాలని కోరుకుంటున్నాడో మన శక్తి అంతా పెట్టి, మనసంతా పెట్టి, హృదయం అంతా పెట్టి చేసినప్పుడు యజమానికి ఎంత సంతోషం అండి. ఆ యజమాని హృదయంలో ఒక మంచి చోటు ఆ ఉద్యోగి సంపాదించు. యజమానులు ఎంత సంతోష పెడతామో వినండి ప్రియులరా, యజమానులంతా ఆశీర్వదిస్తారు. ఆ ఆశీర్వాదాలు కూడా యజమాని ద్వారా మాత్రమే కాదు కానీ దేవుని ద్వారా వస్తుంది, యేసు ప్రభు ద్వారా వస్తుంది. సో ఇక్కడ బైబిల్ అంటే చూడండి, ఏ పని చేసినా యజమానులు మాత్రమే కాకుండా ఆ పని అప్పగించిన యేసు ప్రభు అన్న యజమానికి చేసినట్టు చేయండి. ఎఫెసీ ఆరు ఏడు, మనుష్యులకు చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే ఇష్టపూర్వకముగా చేయుడి. ఎంత బ్యూటిఫుల్ బోధ అండి బాబు ఇది. మనుషులకు చేసినట్టు చేయక, దేవునికి చేసినట్టు చేయి, ప్రభువుకి చేసినట్టు చేయి, అది కూడా ఇష్టపూర్వకంగా చేయి, సంతోషపెడుతూ చేయి. ఎప్పుడైతే ఆ పని ద్వారా యేసు ప్రభు సంతోషిస్తారో, వినండి ప్రియులరా, ఆ పని ద్వారా యేసు ప్రభు ఫలము ఆ ఉద్యోగి చర్చిలో అయినా లోకములోనైనా పొందకుండా పోడు, పొందుతాడు. ఐదోది అంటాడు చూడండి, లోబడి ఉండవలనని వారిని హెచ్చరించుము. ఎప్పుడూ కూడా ఉద్యోగులు యజమానికి లోబడి ఉండాలి, పనివారు లోబడి ఉండాలి, సంఘములో దేవునికి లోబడి ఉండాలి. ఒక సంస్థలో పనిచేస్తే ఆ సంస్థ యజమానికి లోబడి ఉండాలి. ఒబీడియన్స్, లోబడుట. ఎప్పుడైతే లోబడి ఉండి పని చేస్తామో ఆశీర్వాదం వినండి. యెషయా ఒకటి పంతొమ్మిది, మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. మీరు సమ్మతించి నా మాట విన్న ఎడల. చూస్తున్నారా, ఈ లోకములో ఉన్న యజమానులందరినీ ఎవరు ఏర్పాటు చేశారండి? యేసు ప్రభు చేశారు. ఆ యజమానుల ద్వారా యేసు ప్రభు తన మాట వినిపిస్తుంది. ఆ యజమానుల మాటకు ఎవరైతే విధేయత చూపిస్తారో యేసు ప్రభు మాటకు విధేయత చూపించిన వారు. అప్పుడేమవుతుంది? భూమి యొక్క మంచి పదార్థములు అనుభవింతురు. అప్పుడేమవుతుంది? ఆశీర్వాదాలు అవంతటా అవే మనకు, మన పిల్లలకు, తరతరాలకు యేసు ప్రభు అనుగ్రహిస్తారు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక యెహోవా దేవా, నీ గొప్ప నామాన్ని స్తుతిస్తున్నాం. క్రైస్తవ ఉద్యోగులు, పనివారు, వారి పట్ల ఏ సిద్ధాంతం ఉన్నదో ఆ సిద్ధాంతాన్ని మాకు బోధించినందుకు నీకు స్తోత్రములు నాయన. మేము ఏ పని చేసినా ఆ పనివారి సిద్ధాంతానికి ఐదు అద్భుతమైన లక్షణాలు కలిగిన వారమై చేయుటకు సహాయం చేయండి. తద్వారా నిండైన దేవుని యేసయ్య నీవే అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వాక్యం చూస్తున్న బిడ్డలను మీరు దర్శించండి. అనారోగ్యంగా ఉన్న వారిని స్వస్థపరచండి. కష్టాల్లో ఇబ్బందుల్లో ఉన్న వారిని విడిపించండి. బిడ్డల హృదయాలు ఎన్నో ప్రార్థనలు ఉంటున్నాయి, ఆలకించండి. ప్రతి ఒక్కరిని కూడా సమృద్ధిగా అన్ని విషయాల్లో ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడు Jesus Christ పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ఒక ప్రాముఖ్యమైన వీడియో మీకు చూపిస్తున్నాను ప్రియులరా. మా పరిచర్య అంతటినీ చిత్రీకరించి మీ ముందు పెట్టే ఒక చక్కని వీడియో. ఈ పరిచర్యలో ప్రస్తుతము మేము కొన్ని ప్రాముఖ్యమైన సేవలు కొనసాగిస్తూ ఉన్నాం. అందులో ఒకటి టీవీ పరిచర్య. ప్రతి వారము ఐదు భాషల్లో ఇంగ్లీష్, తెలుగు, మలయాళం, హిందీ అండ్ తమిళ్ భాషలో ముప్పై లక్షల మందికి మించి వాక్యాన్ని, యేసు ప్రభు రక్షణ సువార్తను అందిస్తూ ఉన్నాం. అలాగే నేను వ్యక్తిగతంగా ఒక సువార్థికునిగా, ప్రసంగికునిగా ఎన్నో స్థలాలకు వెళ్ళి యేసు ప్రభు రక్షణ సువార్తను విశ్వాసులకు ఖచ్చితమైన బలమైన వాక్యాన్ని బోధిస్తూ వారిని ఆధ్యాత్మికంగా బలపరుస్తూ ఉన్నాను. ఎమరీ మిషన్ హాస్పిటల్ ద్వారా ఎంతోమంది పేద ప్రజలకు నాణ్యవంతమైన వైద్య సేవలు కూడా అందిస్తూ ఉన్నాం. ఎన్నో ఆపరేషన్స్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రియులరా, ప్రతి సంవత్సరము రెండు సార్లు నూట ముప్పై మంది పాస్టర్లను అనేక సంఘాల నుండి పిలిచి వారికి రానుబోను ఖర్చులిచ్చి నాలుగు రోజులు ఉచితంగా భోజన వసతులు కల్పించి ఒక మంచి సబ్జెక్ట్ మీద వాక్యాన్ని బోధించి వెళ్ళేటప్పుడు ఒక సర్టిఫికెట్, ఒక పుస్తకము, ఒక జత కొత్త బట్టలు కూడా పెట్టడం జరుగుతూ ఉన్నది. అలాగే ప్రియులరా, మూడు సంఘాలను ప్రభువు మాకిచ్చారు. ఈ మూడు సంఘాల్లో విశ్వాసులు ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నారు, రక్షణ లేని వారు రక్షణలోనికి వస్తూ ఉన్నారు. అలాగే ప్రతి నెల కూడా ఎన్నో కుటుంబాలకు ఉచితముగా మేము బియ్యము, పప్పులు, ఇతర వస్తువులు అందిస్తూ ఉన్నాం. కాపరి మాసపత్రిక అద్భుతంగా కొనసాగుతుంది. ఈ పరిచర్లన్నిటి కొరకు మీరు ప్రార్థన చేయండి, మాతో చేతులు కలపండి. మరి ఈ సేవంతటిని వర్ణించే మా సమాచార లేఖ మీకు కావాలంటే ఇక్కడ వస్తున్న వాట్సాప్ నంబరుకు మీ అడ్రస్ వెంటనే పంపించండి. నేను ఈ సమాచార లేఖ మీకు పంపిస్తాను. అంతేకాకుండా ఉచితంగా ఒక కాపీ మా కాపరి మాసపత్రికను కూడా మీకు పంపించడం జరుగుతుంది.